హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path Coaching Centre. ఈరోజు మనం విజ్ఞాన శాస్త్ర స్వభావము పరిధిలో నేచర్ అండ్ స్కోప్ ఆఫ్ సైన్స్లో ముఖ్యమైనటువంటి ప్రశ్నలని ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. మొదటి ప్రశ్న, సైన్స్ అనే పదం ఏ భాషలోనిది? విజ్ఞాన శాస్త్రం యొక్క మెథడాలజీ స్టార్ట్ చేయగానే సైన్స్ అనే పదము సైన్సియా అండ్ సిరే అనే లాటిన్ పదాల నుండి ఉద్భవించింది అని చదువుకుంటాం. కాబట్టి ఎగ్జామ్లో పోగానే విద్యార్థి ఏం చేస్తాడు? సైన్స్ అనగానే లాటిన్ అని పెట్టడానికి 90% అవకాశం ఉంది. కాబట్టి సైన్స్ అనే పదం ఎక్కడి నుండి వచ్చిందని అడగట్లే, సైన్స్ అనే పదం ఏ భాషలోనిది? ఆన్సర్ ఏమైతుందమ్మా? ఆంగ్లమైతుంది. నెక్స్ట్ వన్, సైన్స్ అనే పదం సైన్సియా సిరే అనే లాటిన్ పదాల నుండి వచ్చింది. తెలుసు కదా. ఏం అడిగినాం? సైన్సియా సిరే అనగా లాటిన్ భాషలో ఏమైనా అర్థం. సైన్సియా అంటే జ్ఞానం, సిరే అంటే నేర్చుకునుట. కాబట్టి జ్ఞానము ప్లస్ తెలుసుకునుట ఆన్సర్ అవుతుంది. ఓకేనా? జ్ఞానము వ్రాయుట కాదు, జ్ఞానము బోధించుట కాదు, ఓకేనా? పైవేవి కూడా కాదు. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు యావత్ భౌతిక ప్రపంచము ముడి పదార్థము అని తెలిపిన శాస్త్రవేత్త ఎవరంటే కార్ల్ పియర్సన్ అన్నమాట. ఎవరమ్మా? కార్ల్ పియర్సన్ అన్నమాట. గుర్తుపెట్టుకోండి, నేనేం చెప్పినాడు కార్ల్ పియర్సన్? విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు యావత్ భౌతిక ప్రపంచము ముడి పదార్థమే అని చెప్పినాడు. ఓకేనా? ప్రస్తుతం ఉన్న రూపమే కాకుండా అంతకు ముందు దాని యొక్క చరిత్ర మరియు దానిలో ఉన్న జీవ ప్రపంచము ఉపయోగపడుతుంది అని చెప్పినాడు కార్ల్ పియర్సన్. సో ఈ ప్రశ్నకు సమాధానం కార్ల్ పియర్సన్. కానీ ఇక్కడ మనకు 4 ఆప్షన్స్ ఉన్నాయి. 4 ఆప్షన్స్ లో ఒక ప్రశ్నకు సంబంధించి ఒక ఆన్సర్ అయితే మిగతా మూడింటిని కూడా మీరు చదువుకున్నట్లయితే ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఐన్స్టీన్ ఏం చెప్పినాడు అంటే మనం ఎలా ఉండాలో చెప్పేది విజ్ఞాన శాస్త్రం అన్నాడు. ఓకేనా? అర్హీనియస్ అని ఏమన్నాడు? విజ్ఞాన శాస్త్రం అనేది ఒక మాపనం అన్నాడు కదా. ఓకేనా? హెన్రీ పోయంకర్ ఏమన్నాడు? విజ్ఞాన శాస్త్రం అనేది సత్యాలనే రాళ్లతో నిర్మించబడిన ఒక భవనం అని చెప్పినాడు.
ఓకేనా? సత్యాలనే రాళ్లతో నిర్మించబడింది అని చెప్పినాడు అన్నమాట. అంటే భవనంతో పోల్చినాడు. ఎవరు? హెన్రీ పోయంకర్. మొత్తం మీద ఈ ప్రశ్నకు సమాధానం విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు యావత్ భౌతిక ప్రపంచము ముడి పదార్థమే అని చెప్పింది ఎవరమ్మా? Carl Pearson. మనం ఎలా ఉండాలనో చెప్పేది విజ్ఞాన శాస్త్రం అని చెప్పింది ఐన్స్టీన్. ఓకేనా? విజ్ఞాన శాస్త్రం అనేది ఒక మాపనం అని చెప్పింది అర్హీనియస్ అన్నమాట. విజ్ఞాన శాస్త్రం అనేది సత్యాలనేటటువంటి రాళ్లతో నిర్మించబడినటువంటి భవనం అని చెప్పినాడు ఎవరు? హెన్రీ పోయింకర్ అన్నమాట. ఓకేనా ఆఫీసర్? చూడండి ఇక్కడ నాలుగో ప్రశ్న, విజ్ఞాన శాస్త్రాన్ని హెన్రీ పోయింకర్ భవనంతో పోల్చినాడు. అయితే భవన నిర్మాణంలో వాడిన రాళ్ళు వేటిని సూచిస్తాయి అంటే ఇందాక నేను చెప్పిన సత్యాలను సూచిస్తాయి. మరి పునాది ఉంటుంది, అడ్డు స్తంభాలుంటాయి, నిలువు స్తంభాలుంటాయి. ఓకేనా? ఒక రాళ్ళు సత్యాలు అయితే భావనలు పునాది అవుతాయి, పద్ధతులు ప్రక్రియలు అడ్డు స్తంభాలైతాయి, పరిశోధనలు సామాన్యీకరణాలు నిలువు స్తంభాలవుతాయి. ఓకేనా? రండి చూద్దాం నెక్స్ట్ ప్రశ్న. చాలా జాగ్రత్తగా వినండి. యథార్థము, ఫ్యాక్ట్ అనేది యథార్థ సంఘటనను తెలిపే ప్రవచనము, భౌతిక వస్తువును తెలిపే ప్రవచనము, సూటిగా పరిశీలించదగినది, ఎన్నిసార్లు ప్రదర్శించినా మారని వాస్తవము. ఇన్ని ఇచ్చిన మనం. ఇది నెక్స్ట్ ఇంతకు ముందు మనకి ఇప్పుడు పీజీటీలో అడుగుతున్నటువంటి ప్రశ్న విధానం ఇది. సో ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు పీజీటీకి ఇచ్చేటటువంటి ప్రశ్న విధానాన్ని మనకిచ్చేటటువంటి అవకాశం స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇప్పుడు ఇచ్చే అవకాశము 100% ఉంది. కాబట్టి విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ క్వశ్చన్ నేను ఫ్రేమ్ చేసినాను. ఓకేనా? చాలా జాగ్రత్తగా వినాలమ్మా. యథార్థం అన్నమాట. యథార్థం అంటే మన కళ్ళ ముందు చూసిన దాని గురించి, అర్థమైందా? కానీ మన కళ్ళ ముందు చూసినటువంటి దాని గురించి నువ్వు ఏమనుకుంటున్నావో తెలిపేదే యథార్థం అన్నమాట. నువ్వు చూసిన దాని గురించి నువ్వు అనుకోవడం, ఓకేనా? అనుకోవడాన్ని యథార్థం అంటాం. చూడండి, యథార్థ సంఘటనను తెలిపే ప్రవచనం. నువ్వేమనుకుంటున్నావు? యథార్థ సంఘటన అంటే అక్కడ జరుగుతున్నది ఒక వస్తువును తెలిపే ప్రవచనం. నువ్వు చూసిన వస్తువు కరెక్టే, సూటిగా పరిశీలించదగినది. సో నువ్వు డైరెక్ట్ గా చూసేది. అదే విధంగా ఎన్ని ప్రాళ్ళు ప్రదర్శించినా మారని వాస్తవం అన్నమాట. నువ్వు ఒక వస్తువును ఎన్నిసార్లు చూయించినా కూడా అదే వస్తువు ఉంటది కానీ, ఓకేనా, అది మామూలుగా ఏదైనా సర్కస్ లో, ఓకేనా, మారుతూ చేసేటటువంటి మాంత్రికుడు చేసే విధంగా మారేది కాదనమాట. ఇది యథార్థం అన్నమాట. అంటే యథార్థం అంటే ఏంటిదమ్మా? యథార్థ సంఘటన తెలిపే ప్రవచనం, భౌతిక వస్తువును తెలిపే ప్రవచనం, సూటిగా పరిశీలించదగిన ప్రవచనం, ఎన్నిసార్లు ప్రదర్శించినా మారని వాస్తవము అన్నమాట.
ఆన్సరు 1 మాత్రమే సరి అయినది, 1 2 సరి అయినది, 1 2 3 సరి అయినది. ఆన్సర్ 1 2 3 4 సరి అయినది. ఆన్సర్ పైవన్నీ అవుతుందన్నమాట. Okay, next question. ఏదైనా అంశానికి సంబంధించి మనలో ఏర్పడే దానిని ఏమంటాము? ఏదైనా అంశానికి సంబంధించి నీలో ఏర్పడిన దాన్ని, ఏదైనా ఒకటి జరుగుతుంది, లేదా కూడా ఏదో ఒక సంఘటన జరిగింది, నీలో ఏర్పడేటటువంటి దాన్ని ఏమంటామమ్మా? భావన అంటాం. ఏమంటాం? భావన అంటాం. రైటా? నీలో ఏర్పడేది ఏంటిదమ్మా? భావన అన్నమాట. ఓకేనా? సరే, ఒక అంశం గురించి తాత్కాలికంగా ఆమోదింపజేసేది ఏమిటి? ఒక అంశం గురించి తాత్కాలికంగా ఆలోచింపజేసేది ఏమిటి అన్నాం. సో ఇప్పుడు ఏదైనా ఒక అంశం ఏర్పడ్డది అంటే ఇక్కడ నేను ఊహిస్తాం, ఏదో ఇది ఉండొచ్చు అని చెప్పేసి ఊహిస్తాం. అలా అనేకంగా నువ్వు ఊహించుకోవచ్చు అన్నమాట. ఇలా జరిగింది, ఓకేనా కాదా? వర్షం పడ్డ తర్వాత ఇంద్రధనస్సు ఏర్పడ్డది కదా, ఓకేనా? సో ఇక్కడ నువ్వు ఇంద్రధనస్సు ఏర్పడితే ఇది కాంతి వల్ల ఏదో ఒక ప్రక్రియ వల్ల ఏర్పడింది అనుకుంటున్నావు కదా. సో అది నీ ఊహ. ఆ ఊహను మనం ఏమంటాం అంటే ప్రాకల్పన అంటాం. ఏమంటాము? ప్రాకల్పన అంటాము. ప్రాకల్పన అనేది ఊహ అన్నమాట. ఓకేనా? తాత్కాలికంగా ఆమోదింపజేసేదాన్ని ఏమంటాము అంటే ప్రాకల్పన అంటాము. సాధారణీకరించబడిన ఊహ లేదా ఆలోచన. సాధారణీకరించబడిన ఊహ లేదా ఆలోచన. ఇప్పుడు నువ్వు జనరల్ గా ఒక దాని గురించి ఇది నిజమై ఉండొచ్చును, ఇది నిజమై ఉండొచ్చును అని నువ్వు ఊహించి చెప్పేది ప్రాకల్పన, అవునా? ఓకేనా? సో ఒక అంశం ఏర్పడ్డది. ఇప్పుడు ఇంద్రధనస్సు ఏర్పడ్డది. ఇంద్రధనస్సు ఏర్పడ్డప్పుడు ఎందుకు ఏర్పడ్డది ఇంద్రధనస్సు అనేది? విక్షేపణం వలన, పరిక్షేపణం వలన, సంపూర్ణాంతర పరావర్తనం వలన ఏర్పడింది. అర్థమవుతుందా? సో అని చెప్పేది ఏంటిది? ప్రాకల్పన. అయితే ఇక్కడ విషయాన్ని అంటే తాత్కాలికంగా నీలో ఏర్పడేదాన్ని ప్రాకల్పన అంటాం, సరేనా? అట్లా కాకుండా ఇప్పుడు చూడండి, ఇక్కడ సాధారణీకరించబడిన ఊహ లేదా ఆలోచన ఏమైతుందంటే భావన, కాన్సెప్ట్ అవుతుంది. అక్కడ ఒక యథార్థం ఉంది, దాని గురించి నువ్వు చాలా అనుకుంటున్నావు, అనేక అంశాలు ఉన్నాయి నీ దగ్గర, ఇది అయి ఉండొచ్చు, అదై ఉండొచ్చు అని చెప్పేసి ఒక 4 అంశాలు నీ పరిశీలనలోకి వచ్చిన తర్వాత ఆ నాలుగిట్లో ఇగో ఈ మూడోది అయి ఉండొచ్చు అనేది, అంటే సాధారణీకరించబడినటువంటి దాన్ని మనం ఏమంటామంటే భావన అంటామన్నమాట. ఓకేనా ఆఫీసర్స్? క్రింది వానిలో సరి అయినది ఏది అంటున్నా నేను.
క్రింది వానిలో సరి అయినది ఏది అంటే ఇక్కడ నేను ప్రాకల్పన గురించి మాట్లాడుతున్నా, ముందు చెప్పిన తర్వాత ఆన్సర్లోకి వెళ్దాం. ప్రాకల్పన అంటే తాత్కాలికంగా నిజమని నీవు ఊహించిన దానిని ప్రాకల్పన అంటున్నాం. ఓకేనా? ఆ ప్రాకల్పనలు ఎన్ని రకాలు అంటే 4 రకాలు. నల్ ప్రాకల్పన, ప్రకటనాత్మక ప్రాకల్పన, ప్రాగుక్తిక ప్రాకల్పన, ప్రశ్నా ప్రాకల్పన. Null hypothesis, alternative hypothesis, predictive hypothesis, questioning hypothesis. ఇలా 4 రకాల ప్రాకల్పనలు ఉన్నాయి ఇక్కడ చూడండి. నల్ హైపోథసిస్ అంటే మామూలుగా నల్ ప్రాకల్పన, శూన్య ప్రాకల్పన అంటే ఏంటి అంటే రెండు విషయాల మధ్యన ఎలాంటి సంబంధం లేదు అని తెలుపుతుంది. ఏంటిది? నల్ ప్రాకల్పన. అంటే ఇనుము ఉంది, ఇనుము మీద త్రుప్పు ఏర్పడ్డది, రస్ట్ ఫార్మ్డ్ ఆన్ ఐరన్. ఎందుకు ఏర్పడ్డది? ఇనుమును, ఓకేనా, గాలిలోని ఆక్సిజన్ చెరజరిపింది. ఇనుముతో గాలిలోని ఆక్సిజన్తో చెరజరపడం వల్ల ఫెర్రిక్ ఆక్సైడ్ అనేటటువంటి ఒక పదార్థము ఇనుము మీద ఏర్పడ్డది కదా. ఇనుము మీద ఏర్పడ్డది. ఇక్కడ ఇనుముకు ఆక్సిజన్ కు మాత్రమే సంబంధం ఉంది, కానీ గాలిలోని తేమకు ఇనుముకు ఎలాంటి సంబంధం లేదు. గాలిలోని ఇనుముకు తేమకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేదే నల్ ప్రాకల్పన. అదేవిధంగా గాలిలోని ఆక్సిజన్ కు ఈ త్రుప్పుకు సంబంధం ఉంది అని చెప్పేటటువంటిది ప్రకటనాత్మక ప్రాకల్పన. కాబట్టి రెండు అంశాల మధ్యన సంబంధం లేదు అని చెప్పేది నల్ ప్రాకల్పన. రెండు అంశాల మధ్యన సంబంధం ఉంది అని చెప్పేది ప్రకటనాత్మక ప్రాకల్పన. భవిష్యత్తులో ఫలితాన్ని ఊహించేది ప్రాగుప్తిక ప్రాకల్పన. ప్రశ్న రూపంలో ఉండేది ప్రశ్నా ప్రాకల్పన. చూడండి, నేను చెప్తున్నా ఇప్పుడు మామూలుగా గాలిలోని తేమకు త్రుప్పుకు ఎలాంటి సంబంధం లేదు, నల్ ప్రాకల్పన. గాలిలోని ఆక్సిజన్ కు త్రుప్పుకు సంబంధం ఉంది అని తెలిపేది ప్రకటనాత్మక ప్రాకల్పన. ఓకేనా? ఇనుమును గాలిలో బయట వేస్తే భవిష్యత్తులో త్రుప్పు పడుతుంది అని చెప్పేది ప్రాకుప్తిక ప్రాకల్పన. ఓకేనా? అలా కాకుండా ఇనుమును బయట పడవేస్తే త్రుప్పు పడుతుందా లేదా అని అడిగేది ప్రశ్నా ప్రాకల్పన అన్నమాట కదా. రండి చూద్దాం, క్వశ్చన్ ఏముందనేది చూద్దాం. చూడండి, ఇక్కడ భవిష్యత్తులో ఫలితాన్ని ఊహించడం, భవిష్యత్తులో ఫలితాన్ని ఊహించేది ప్రాగుప్తిక ప్రాకల్పన. సో కాబట్టి ఇక్కడ 3A అవుతుంది. సో 3A ఎన్లో ఉందో చూద్దాం. ఓకేనా? 3A 3A ఎన్లో ఉందమ్మా? రెండిట్లు ఉంది, మూడిట్లలో ఉంది, 4 ఉంది, 3 4 కరెక్టే. తర్వాత నెక్స్ట్ వన్, ఓకే, రెండు అంశాల మధ్య సంబంధం లేదు అని చెప్పేది నల్ ప్రాకల్పన, రైట్ అమ్మా? అంటే 1B అన్నమాట. సో 3A 1B ఎందులో ఉంది? మూడో దాంట్లో ఉంది. Answer is right. ఇక మిగతా చూడవలసిన అవసరం లేదు, అయినా మనం కలుపుదాం. ప్రకటనాత్మక ప్రాకల్పన, రెండు అంశాల మధ్య సంబంధం ఉంది అని చెప్పేది, ఓకేనా? తర్వాత ప్రశ్న ప్రాకల్పన. సో ఆన్సర్ 1B, 2C, 3A, 4D అన్నమాట. ఈ విధంగా మనకు ప్రశ్నలు ఇచ్చే అవకాశం ఈసారి స్కూల్ అసిస్టెంట్ లో ఉంది. ఈ తరహా ప్రశ్నలు పీజీటీలో వస్తున్నాయి. ఇంతకు ముందు పీజీటీలో కూడా ఇలా వచ్చేటివి కావు. ఇప్పుడు వచ్చేటటువంటి ప్రశ్నాపత్రము ఇలా రావడానికి అవకాశం ఉంది. జాగ్రత్తగా చదువుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. నెక్స్ట్ క్వశ్చన్ 10, నిరూపించలేకపోయినప్పటికీ బలమైన సాక్ష్యాల ఆధారంగా వివరించే దానిని ఏమంటారు? చూడండి, ఇప్పుడు నేను ఫస్ట్ ఒక యథార్థం ఉందమ్మా. యథార్థాన్ని చూసి నీకు ఒక భావన ఏర్పడుతుంది. ఆ భావన ద్వారా ఒక పరికల్పనలు చేస్తావు. ఆ పరికల్పన సముదాయాన్ని సిద్ధాంతం అంటావు. సో యథార్థము తర్వాత నీలో భావన కలిగింది. ఆ భావన తర్వాత కొన్ని ఇది నిజమని ఊహించినావు. అలా ఊహించిన వాటిని ప్రాకల్పనలు అంటాము. ఆ ప్రాకల్పనల సముదాయమే ఏంటిది? సిద్ధాంతం. ఆ సిద్ధాంతంలో ఎన్నో, అర్థమవుతుందా, ఎన్నో పరికల్పనలు ఉన్నప్పటికీ కొన్ని మాత్రమే నిజమవుతాయి. ఆ నిజమైన వాటినన్నిటిని నియమాలంటాము కదా. ఆ నియమాల ద్వారా తార్కిక సూత్రాలు వస్తాయి కదా. సో కాబట్టి ఇక్కడ విషయానికి వద్దాం. మరి ఒక సిద్ధాంతం అనేది నిరూపించబడకపోవచ్చు, నిరూపించబడవచ్చు కదా. కాబట్టి నిరూపించలేకపోయినప్పటికీ అన్న నేను, నిరూపించలేకపోయినప్పటికీ అంటే నిరూపించలేనిది ఏంటిదమ్మా? సిద్ధాంతము అన్నమాట. అంటే అది నిజమవ్వచ్చును, లేకపోతే మరొక సిద్ధాంతానికి దారి తీయవచ్చును. భూకేంద్రక సిద్ధాంతాన్ని 2వ శతాబ్దంలో టాలమీ ప్రతిపాదించినప్పుడు అప్పటికే నిజం అనుకున్నాం. కానీ 16వ శతాబ్దంలో కోపర్నికస్ సూర్యకేంద్రక సిద్ధాంతం వచ్చిన తర్వాత ఓకేనా, అది ఫెయిల్ అయింది. కానీ 2వ శతాబ్దంలో ఏమైంది? నిరూపించలేకపోయినప్పటికీ బలమైన సాక్ష్యాల ఆధారంగా, ఏంటిది ఆ బలమైన సాక్ష్యము అంటే, మనం సూర్యుడిని ఉదయాన్నే చూస్తే తూర్పునున్నాడు, సాయంత్రానికి వచ్చేసరికి పడమరకు వచ్చాడు. సూర్యుడు తిరుగుతున్నాడనే బలమైన సాక్ష్యం ఉంది. ఇంతకంటే బలమైన సాక్ష్యం మనకు అవసరం లేదు కదా. సో కాబట్టి బలమైన సాక్ష్యం ఆధారంగా ఓకేనా, అప్పుడు నిజం అనుకున్నాం. కానీ కోపర్నికస్ వచ్చిన తర్వాత, గెలీలియో టెలిస్కోప్ కనుగొన్న తర్వాత అదేమైందమ్మా?
ఓకేనా, అది అసత్యమైంది. కాబట్టి నిరూపించలేకపోయినప్పటికీ భూకేంద్రక సిద్ధాంతం ప్రకారము ఓకేనా దాన్ని వివరించినాం. సో కాబట్టి సిద్ధాంతం అన్నమాట. క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర లక్షణం కానిది ఏది? చూడండి, విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ, రైట్. విజ్ఞాన శాస్త్రం అనేది సంచిత జ్ఞానం, అంటే అనేక విషయాలను ఒక దగ్గరికి తీసుకురాంగా ఏర్పడేది సంచిత జ్ఞానం. శాస్త్రీయ వైఖరిని పెంపొందింపజేస్తుంది, రైట్, ఓకేనా. విషయాలను ప్రయోగాత్మకంగా నిరూపించలేదు, నిరూపించలేదు అసలు సైన్స్లకే రాదు కదా, అర్థమైందా? కాబట్టి విజ్ఞాన శాస్త్రంలో లేని అంశం, విజ్ఞాన శాస్త్రం అంటేనే నిరూపించబడేది, ఎప్పుడైనా నిరూపించబడేది, ఎక్కడనైనా నిరూపించబడేది, ఏ పరిస్థితుల్లోనైనా నిరూపించేదాన్ని సత్యమన్నం. సత్యమన్ని ఏమైతుంది విజ్ఞాన శాస్త్రంలోకి వస్తాయి. విజ్ఞాన శాస్త్రంలో కంపల్సరీ అది ప్రయోగాత్మకంగా నిరూపించాలి, కానీ ఇక్కడ నిరూపించలేమన్నాడు. కాబట్టి ఇక్కడ విజ్ఞాన శాస్త్ర లక్షణం కానిదేది అంటే నిరూపించలేనిది కదా. సో కాబట్టి నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ విషయానికి వద్దాం. పరిశీలనా శక్తి, విశ్లేషణ శక్తి అవసరమయ్యే ప్రక్రియా నైపుణ్యం ఏది? ఓకేనమ్మా. ఒకటి పరికల్పన చేయడం, ప్రయోగింపజేయడం, నిర్ధారణ చేయడం, ప్రాగుక్తీకరించడం. చూడండి, పరిశీలనా శక్తి, విశ్లేషణ శక్తి రెండు ఉండాలి అల్లా. ఇప్పుడు నేను ఏమంటున్నా, జనరల్ గా ఒకటి జరిగింది ఆడ, యథార్థం ఉంది. ఆ యథార్థంలో నీకు ఒక కాన్సెప్ట్ ఏర్పడ్డది. ఆ కాన్సెప్ట్ లో అర్థమవుతుందా? ఆ కాన్సెప్ట్ లో దాని గురించి ఇగో ఇలా అయి ఉండొచ్చు, అలా అయి ఉండొచ్చు, ఇందుకే జరిగి ఉండొచ్చు అని చెప్పేసి కొన్ని ప్రాకల్పనలు చేసినాం, సిద్ధాంతాన్ని కూడా చేసినాం. అయితే ఇక్కడ నీకు ఏంటిది, భవిష్యత్తులో ఇదే భవిష్యత్తును నిర్ణయించడం అంటే నీకు మామూలుగా పరిశీలింపజేసేది, ఆలోచింపజేసేది. నీకు నువ్వు ఏం కావాలనో నీకు తెలవాలి. నీకు టీచర్ కావాలనేటటువంటి ఆలోచన ముందుగా ఉండాలి. ముందుగా ఉంటేనే అయ్యో ఇప్పుడు నా పరిస్థితి ఏంది అంటే పరిశీలన, ఆలోచన ఉంది. సో భవిష్యత్తును నిర్ణయించేది ప్రాగుక్తీకరించడం అన్నమాట. కాబట్టి ఇక్కడ నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచన చేసినప్పుడే పరిశీలన, ఆలోచన వస్తుంది అనమాట. కాబట్టి పరిశీలన శక్తిని, ఆలోచన శక్తిని పెంపొందింపజేసేదే ప్రాగుక్తీకరించడం. ఎందుకంటే భవిష్యత్తును ముందుగా ఆలోచన చేస్తున్నావు, అర్థమైందా? సో ఆ భవిష్యత్తులో ఏర్పడే సత్యం గురించి ఆలోచన చేస్తున్నావు, ఆ సత్యం వైపు నువ్వు ప్రయాణం చేస్తున్నావు. కాబట్టి ఆ సత్యం వైపు ఎలా వెళ్ళాలని చెప్పేసి నువ్వేం చేస్తావు, పరిశీలన ఆలోచన చేస్తావు. అదే విధంగా ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి పరిశీలన శక్తి, ఆలోచన శక్తి, విశ్లేషణ శక్తి ఎందులో ఉంటుందమ్మా అంటే ప్రాగుక్తీకరించడంలో ఉంటుంది అన్నమాట.
అనేక పరిశీలనలు, చర్చలు, విశ్లేషణలు అవసరమయ్యేది ఏంటిది? నీకు జనరల్ గా యథార్థం ఉంది, యథార్థాన్ని చూసినాక భావన ఏర్పడ్డది, భావన తర్వాత సిద్ధాంతము, సిద్ధాంతంలో అనేక పరికల్పనలు వచ్చినాయి, ఆ పరికల్పనలు అన్ని నిజమైతే అర్థమవుతుందా, నియమాలైనవి. మరి నియమాల కంటే ముందు నిర్ధారణ జరగాలి. సిద్ధాంతంలో ఉన్నాయన్నీ ఓకేనా కాదా? సో నియమాలన్నీ ఏం కావాలి? నియమాలుగా మారడానికంటే ముందు నిర్ధారణ కావాలి. నిర్ధారణ కావాలంటే ఏం చేయాలి? పరిశీలన జరగాలి, చర్చలు జరగాలి, విశ్లేషణలు జరగాలి. కాబట్టి పరిశీలనలు, చర్చలు, విశ్లేషణలు ఇవన్నీ అయిన తర్వాత నీకు వచ్చేది ఏంటిదమ్మా? నిర్ధారణ అన్నమాట. ఓకేనా ఆఫీసర్స్? నెక్స్ట్ వన్ చూడండి. ఇక్కడ క్రింది వానిలో స్తబ్ద దృష్టిలో లేని అంశం. మరి శాస్త్రవేత్తలు విజ్ఞాన శాస్త్రాన్ని రెండు కోణాలతో చూస్తారని మనకు తెలుసు. ఒకటి స్తబ్ద దృష్టి, రెండు గతిశీల దృష్టి. ఒకటి స్టాటిక్ వ్యూ, రెండవది డైనమిక్ వ్యూ అని మీకు తెలుసు. మరి స్తబ్ద దృష్టిలో ఏముంటాయి? కదలని పదార్థం ఉంటుంది, యథార్థం ఉంటుంది. యథార్థం తర్వాత భావన ఉంటుంది, భావన తర్వాత సిద్ధాంతాలు, పరికల్పనలు, ఓకేనా, ప్రయోగాలు, నియమాలు, సూత్రాలు, సాధారణీకరణాలు ఇవన్నీ ఉంటాయి కదా. గతిశీల దృష్టిలో ఏముంటుంది? సైన్స్ అనేది దినదినానికి పరివర్తన చెందుతుంది, మారుతుంది, అందులో ప్రయోగాలు ఉంటాయి, ప్రక్రియలు ఉంటాయి. కాబట్టి గతిశీల దృష్టిలో ప్రక్రియలు, ప్రయోగాలు ఉన్నాయి కదమ్మా. స్తబ్ద దృష్టిలో ఏముంటాయి చెప్పండి? యథార్థము, కాన్సెప్ట్, భావన ఉంటుంది, ఫ్యాక్ట్, కాన్సెప్ట్, తర్వాత సిద్ధాంతం, థియరీస్, తర్వాత హైపోథసిస్, పరికల్పనలు, తర్వాత ప్రయోగాలు, నియమాలు, తర్వాత సూత్రాలు, తర్వాత సాధారణీకరణాలు, ఇవన్నీ ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ ప్రక్రియ అనేది మనకు స్తబ్ద దృష్టిలో ఉండదు. ఎందులో ఉంటది? గతిశీల దృష్టిలో ఉంటది. చూడండి ఇక్కడ ఏముంటది? యథార్థం ఉంది, గుడ్. సిద్ధాంతాలు ఉన్నాయి, గుడ్. ప్రక్రియ అనేది గతిశీల దృష్టికి సంబంధించింది. ఓకేనమ్మా. సో క్రింది వానిలో స్తబ్ద దృష్టిలో లేని అంశం ఏంటిదంటే ప్రక్రియ అన్నమాట. చూడండి ఇక్కడ మీకోసం రాసిన నేను స్తబ్ద దృష్టిలో ఏమున్నాయి? యథార్థాలు, భావనలు, సిద్ధాంతాలు, పరికల్పనలు, నియమాలు, సూత్రాలు, సాధారణీకరణాలు. ఓకేనా? డైనమిక్ వ్యూలో ఏముంటాయి? కృత్యాలు ఉంటాయి. స్తబ్ద దృష్టిలో ఏముంటాయి అంటే విషయం ఉంటుంది, ఉత్పత్తి ఉంటుంది, పదార్థం ఉంటుంది. ఓకేనా? గతిశీల దృష్టిలో ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి, ప్రక్రియలు ఉంటాయి అన్నమాట. ఓకే, ఆన్సర్ ఏంటిదమ్మా? ప్రక్రియ. విజ్ఞాన శాస్త్రంలో క్రింది వానిలో తప్పుగా ఉన్నది ఏది?
తప్పుగా ఉన్నది ఏదో గుర్తించాలి. పద్ధతి ప్లస్ జ్ఞానం, ఓకే రైట్. నువ్వు పద్ధతితో నేర్చుకున్నప్పుడే నీ జ్ఞానం వస్తుంది. రెండవది ఫలితము ప్లస్ ప్రక్రియ. ఫలితము ప్లస్ ప్రక్రియ తప్పు కదా. ప్రక్రియ లేనిది ఫలితం ఎట్లా వస్తుందండి? రాదు కదా. సో ఇది ఉల్టా ఉందన్నమాట. చూడండి, ప్రక్రియ ఫలితం ఉండాలి, కానీ ఫలితము ప్లస్ ప్రక్రియ ఉంది. ఆన్సర్ ఇది తప్పనమాట. సో ఇక్కడ ఇంకా తెలుసుకోండి, జ్ఞానము ప్లస్ జ్ఞానాన్ని తెలుసుకునేటటువంటి మార్గం. ఎట్లా పడితే అట్లా మెథడాలజీ, ఏడబడతాడ మెథడాలజీ చదివితే రాదు. అర్థమైందా? చెప్పే సారుకు జ్ఞానం ఉండాలి, విశాలమైనటువంటి జ్ఞానం ఉండాలి. సో కాబట్టి ఇక్కడ జ్ఞానము జ్ఞానాన్ని తెలుసుకునేటటువంటి మార్గం. ఇకపోతే శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ జ్ఞానం. కాబట్టి ఎలా పడితే అలా ప్రయోగాలు చేయొద్దు, శాస్త్రీయ పద్ధతిలో చేయాలి. శాస్త్రీయ పద్ధతిలో చేస్తే శాస్త్రీయ వైఖరి ఉండాలి, అంటే ఖచ్చితత్వాన్ని పాటించాలి. అర్థమైంది? 100% రైట్ అయితేనే ప్రయోగం పూర్తయిందని చెప్పాలి. శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ జ్ఞానం, శాస్త్రీయ వైఖరి ఉన్నప్పుడు నీకేమొస్తుంది? శాస్త్రీయ జ్ఞానం వస్తుంది. ఒకటి ముందు ఒకటి వెనకాల వేసినా కూడా మనం నమ్మొద్దు. ఓకేనా? ఫస్ట్ పద్ధతి ప్లస్ జ్ఞానం, తర్వాత ప్రక్రియ ప్లస్ ఫలితం, తర్వాత జ్ఞానము, జ్ఞానాన్ని తెలుసుకునే మార్గం, శాస్త్రీయ పద్ధతి, శాస్త్రీయ వైఖరి, శాస్త్రీయ జ్ఞానం. సో ఈ విధంగా సైన్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి PART - 1 అనేది ఈ వీడియోలో ఉంది. అదే విధంగా రైట్ పాత్ ఈ రోజు, రైట్ పాత్ ఈ రోజు పూర్తి సైకాలజీని, పూర్తి సైకాలజీ, అదే విధంగా పూర్తి పెడగాలజీని, child development and psychology and పెడగాలజీని పూర్తి స్థాయిలో కేఎన్ఆర్ సార్ చెప్పినటువంటి సైకాలజీ అండ్ పెడగాలజీని పూర్తి స్థాయిలో ఈరోజు మనం లాంచ్ చేయబోతున్నాం. ఓకేనా? విద్యార్థులకు విజ్ఞప్తి, ఎవరైతే సైకాలజీ కానీ పెడగాలజీ కానీ మన దగ్గర తీసుకుంటుర్రో ఇప్పటి వరకు మనం పూర్తి స్థాయి లోపట ఏ కోర్సును మనం ఇవ్వలేకపోయినాం. కానీ ఇప్పుడు మీకు Telugu medium psychology plus pedagogy ఈరోజు మీకు సాయంత్రానికి మీకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుంది. అక్కడ అక్కడ 100 రూపాయలకు 50 రూపాయలకు కోర్సులు పెట్టారు. సో అందులో భాగంగానే మనం కూడా విద్యార్థులకు సేవా దృక్పథంతో కొంతవరకు మనం 199 రూపీస్కి మాత్రమే తెలుగు మీడియం సైకాలజీని, ఓకేనా, 399 రూపీస్కి ఇంగ్లీష్ మీడియం సైకాలజీ పెడగాలజీని పెట్టడం జరిగింది. అయితే ఈ రోజు నుండి సైకాలజీ కేఎన్ఆర్ సార్ చెప్పినటువంటి సైకాలజీ మరియు పెడగాలజీ మనము 499 రూపీస్కు మీకు అందించబోతున్నాం. అయితే సార్ ఇది చాలా ఎక్కువ కదా, 1000 రూపాయలకి అక్కడక్కడ వస్తున్నాయి మొత్తం కోర్సులు అంటమ్మా. ఇక్కడ బాధ్యతతోటి ఇలా నేను ఏదైతే మెథడాలజీ ఈ రోజు నేను మీకోసము చెప్తున్నానో మెథడాలజీలో కూడా అన్ని టాపిక్స్కి ఇలా చాప్టర్ వైజ్గా క్వశ్చన్స్ చేసి అందులో పెట్టడం జరుగుతూ ఉంటుంది. సైకాలజీలో కూడా అన్ని లెసన్లకు సంబంధించి ఒక్కొక్క క్లాస్లో అన్ని లెసన్లకు సంబంధించినటువంటి ప్రశ్నలకు సంబంధించిన వీడియోలను చేపిస్తున్నాను. సో DSC వరకు మీకు ఇప్పుడైతే మీకు పూర్తి స్థాయిలో ఓకేనా 499కి మీకు ఈరోజు నేను సైకాలజీ, పెడగాలజీ తెలుగు మీడియంను పూర్తి స్థాయిలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అదే విధంగా మనము DSC వరకు టెట్ అయిపోయేంత వరకు, టెట్ అయిపోయేలోగా పూర్తి స్థాయి DSCని మీకు అందుబాటులోకి తీసుకురాబోతున్నాం. సో అలా ఇలా కాకుండా ఓకేనా, ఒక 2000 మందిలో 20 మందికి ఉద్యోగాలు ఇవ్వకుండా 200 మందిలో 200 మందికి ఉద్యోగాలు ఇచ్చేటటువంటి దిశగా మన ఆన్లైన్లో వీడియోస్ అనేటివి రికార్డ్ చేయబడుతున్నాయి. సో ఆ దిశగా మరి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. 2000 మందిలో 20 మందికి నువ్వు చెప్పినా వస్తుంది, నువ్వు చెప్పకున్నా వస్తుంది, ఓకేనా? సో కాబట్టి అలా కాకుండా 200 మంది స్టూడెంట్స్ వచ్చినా కూడా ఆ 200 మందిని కూర్చోబెట్టి చదివిపించి ఎగ్జామ్స్ పెట్టి, అర్థమైందా, తప్పుల తడకల ఎగ్జామ్స్ కాకుండా మంచి ఎగ్జామ్స్ పెట్టేసి సో పిల్లలకు మంచి భవిష్యత్తును ఇవ్వడం కోసం మరి రైట్ పాత్ కృషి చేస్తుంది. త్వరలో ఆఫ్లైన్లోకి మీ ముందుకు రాబోతుంది right path coaching centre. Thank you very much. చూస్తూనే ఉండండి right path coaching centre. Thank you, thank you very much.